గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను అందరికి నమస్తే సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హట్ అయి ఉంటే డెఫినెట్ గా సారీ చెప్తున్నాను అండ్ నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యేటోళ్లకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో మూడు నెలలు నా నెల సంధి శనివారాల వ్రతాల గురించి వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తానే ఉన్నా అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడేరు ఏదైనా సరే తప్పు జరిగింది నా సైన్ నుంచి నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు మేం రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్ లో నిలబడ్డప్పుడు పొద్దున ప్రసాదం తీసుకున్నట్టు అప్పుడు కాస్ట్లీ లైన్ లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పకున్నట్టు మీకు అనిపి అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది తను అవైలబుల్లో లేడు తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా సో నా ఇంట్లో వెంకటేశ్వర స్వామి నా చేతి మీద వెంకటేశ్వర స్వామి అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో నాకు అత్యంత విలువైంది నా బిడ్డ నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చిందు నేను ఆయన గురించి తప్పుగా ఎట్లా మాట్లాడతా అస్సలు ఆయన గురించి తప్పుగా మాట్లాడా ఆయన గురించే కాదు నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నేను అన్ని మతాల దేవులను మొక్కుతా అందరి దేవులను మొక్కుతా అందులో వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చేడు ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతగా అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతాను అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలు అయితే నా నోట్ నుంచి మా తమ్ముడు నోట్ నుంచి వచ్చినాయి దానికి డెఫినెట్గా సారీ అడుగుతున్నా ఇదేదో యూట్యూబ్ ఛానల్ ఏమంటారు వీడియోస్ పెట్టి కేసులు పెడతా అన్నందుకు కాదు నాకు కూడా అనిపించింది అయ్యో అట్లా మాట్లాడుండకూడదని అందుకోసం పెడుతున్నాను తప్పితే ఇంకొక ఉద్దేశం అయితే ఏమీ లేదు నేను మళ్ళొకసారి టిడి మెంబర్స్కి అండ్ నా మాటల వల్ల హట్ అయిన ప్రతి ఒక్కరికి నేను నా తరపు నుంచి సారీ చెప్తున్నా అండ్ ఇంకోసారి మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయను సో నా సారీని యాక్సెప్ట్ చేయండి నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో తెలుసు కాబట్టి వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని కోరుకుంటున్నా మళ్ళొకసారి ఎక్స్ప్లెనేషన్ కాదు సారీ చెప్పినంత మాత్రం తప్పు ఒప్పైపోతుంది అని కూడా కాదు బట్ నేను చేయగలిగింది ఇది ఒక్కటే కాబట్టి మళ్ళీ ఒకసారి అందరికీ సారీ అండ్ డెఫినెట్ గా ఐ ప్రామిస్ ఇంకోసారి రిపీట్ అవ్వదు థ్యాంక్ యూ For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I dream ki, I dream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ డ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరి gitలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్